వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు. తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ నిన్న మనం ఉదయం సమయంలో హెచ్చరించడం జరిగింది. ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండల్ని చూసి మోసపోకండి. సాయంత్రం రాత్రి సమయాల్లో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం ఉందని నిన్న తెలుగు రాష్ట్రాల ప్రజలందరినీ హెచ్చరించాం, అప్రమత్తత చేయడం జరిగింది. రాయలసీమలో కూడా వర్షాలు ఉండే అవకాశాలు అధికంగా ఉన్నాయని నిన్న మనం వీడియోలో కూడా పేర్కొనడం జరిగింది. నిన్న మనం చెప్పిన విధంగానే ముఖ్యంగా మనకి ఏదైతే కాకినాడ ప్రాంతం ఉంటుందో కాకినాడ ప్రాంతం నుంచి కూడా మనకి తిరుపతి ప్రాంతం వరకు చాలా ప్రాంతాల్లో నిన్న సాయంత్రం సమయంలో, రాత్రి సమయాల్లో వర్షాలు నమోదవటం జరిగింది. ముఖ్యంగా సాయంత్రం సమయంలో ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా కూడా తీవ్రమైన ఉరుములతో కూడిన వర్షాలు 2 గంటల సమయంలో మొదలవటం జరిగింది. ఈ వర్షాలన్నీ కూడా 4 గంటలకి విజయవాడ వైపుగా, ఏలూరు వైపుగా రావటం జరిగింది. 5 గంటలు ఈ సమయానికి గుంటూరు వైపుగా, మాచర్ల వైపుగా, అలాగే మనం చూసుకుంటే అమరావతి వైపుగా రావటం జరిగింది. ఆ తర్వాత ఈ వర్షాలన్నీ కూడా రాత్రి సమయం 8 ఆ సమయానికి ఒంగోలు పరిసర ప్రాంతాల వైపుగా, అలాగే నల్లమల్ల ప్రాంతం వైపుగా 10 ఆ సమయానికి రావటం జరిగింది. ఆ తర్వాత అర్ధరాత్రి సమయానికి ఈ వర్షాలన్నీ కూడా కర్నూలు వైపుగా కానీ నంద్యాల వైపుగా కానీ రావటం జరిగింది. అలాగే మనం చూసుకుంటే తెల్లవారుజాము నుంచి కూడా రాయలసీమలోని పలు ప్రాంతాలు ఇటు కడప వైపుగా కానీ, అలాగే మనం చూసుకుంటే కర్నూలు వైపుగా కానీ, అలాగే పొద్దుటూరు వైపుగా కానీ, తిరుపతి వైపుగా కానీ, అలాగే మనం ఏదైతే రాయలసీమలోని ముఖ్యంగా నల్లమలక దగ్గరలో ఉన్న పలు ప్రాంతాల్లో కానీ వర్షాల జోరైతే కొనసాగుతుంది. కాబట్టి ప్రస్తుతం తెల్లవారుజామున సమయానికి మిగిలిన కోస్తా ప్రాంతాల్లో ఎండలు యథావిధిగా అయితే మొదలవటం జరుగుతుంది. తీవ్రత కూడా అధికంగా ఉంటుంది. రాయలసీమ ప్రాంతంలో అక్కడక్కడ కొంచెం సేపు వర్షాలు పడి ఆ తర్వాత వర్షాలు తగ్గుముఖం పట్టి కొన్ని ప్రాంతాల్లో ఎండలు అయితే మొదలవుతాయి. ఇది ఓవరాల్గా ఏపీలో నిన్న పడిన భారీ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా సేమ్ పరిస్థితి. ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, అలాగే ముఖ్యంగా మహబూబాబాద్, జనగాం ఈ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు మహబూబ్ నగర్ వైపుగా విధ్వంసం కొనసాగింది. ముఖ్యంగా ఖమ్మం, నల్గొండ జిల్లాల్లో సాయంత్రం సమయాల్లో అలాగే 7, 8 వరకు కొనసాగితే నిన్న అర్ధరాత్రి సమయంలో మహబూబ్ నగర్ వైపుగా, నిజామాబాద్ వైపుగా, నిర్మల్ వైపుగా తీవ్రమైన వర్షాలు అయితే నమోదవటం జరిగింది. ఇది ఓవరాల్గా నిన్న తెలంగాణ వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. కాబట్టి మెజారిటీ ప్లేసెస్లో ఏపీలో దాదాపు 50 to 70% ప్లేసెస్లో వర్షాలు ఉంటాయని నిన్న నమోదవుతాయని చెప్పడం జరిగింది. ఆ విధంగానే వర్షాలు నమోదయ్యాయి. ఈవెన్ ఉత్తరాంధ్ర జిల్లాల్లో కూడా చాలా రోజుల తర్వాత వర్షాలు మొదలయ్యాయి.
అవుతాయని కూడా చెప్పాం. ఆ విధంగానే ఇటు అనకాపల్లి జిల్లా కానీ మన్యం జిల్లాల్లో కూడా పలు ప్రాంతాలు భారీ వర్షాలు నమోదయ్యాయి. ఇది ఓవరాల్ గా ఏపీ అప్డేట్. తెలంగాణ రాష్ట్రంలో హైదరాబాద్ నగరంలో అయితే నిన్న అయితే వర్షం అయితే నమోదవలేదు. ఇక ముఖ్యంగా హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో వర్షం నమోదైంది. నగరం అయితే కొంచెం మిస్ అయింది. అంటే నగరానికి కింద ఉన్న మనకి మహబూబ్ నగర్లో భారీ తీవ్రమైన వర్షం నమోదైంది. అలాగే నగరానికి కొంచెం దూరంలో ఉన్న నిజామాబాద్, నిర్మల్, అలాగే ఇటు మనం చూసుకుంటే నల్గొండ, ఈ ప్రాంతం దాదాపుగా అన్ని ప్రాంతాల్లో పడ్డాయి. కొంచెం హైదరాబాద్ నగరంలో నిన్న వర్షం అయితే లేదు. కానీ రానున్న రోజుల్లో నగరంలో కూడా సాయంత్రం రాత్రి సమయాల్లో ఎక్కువ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు ఉంటాయి. 26వ తారీఖు నుంచి 29 వరకు అతి తీవ్రమైన వర్షాలు హైదరాబాద్ నగరంలో ఉండే అవకాశం అయితే ఉంది. రానున్న రోజుల్లో 4-5 రోజులు సాయంత్రం రాత్రి సమయాల్లో నగరంలో అక్కడక్కడ భారీ వర్షాలు ఉంటాయి. ఇది ఓవరాల్ గా క్లియర్ కట్ అప్డేట్. ఇక ఈ రోజు పరిస్థితి మనం చూసుకుంటే ఈ రోజు కూడా చాలా ప్రాంతాల్లో ఎండల తీవ్రత, ఉక్కపోత దాదాపు 1 గంట 2 వరకు ఉంటుంది. కానీ 1 గంట 2 తర్వాత మరొకసారి వరుణుడు తన ప్రతాపం చూపించబోతున్నాడు. ఉదయం మధ్యాహ్నం సమయంలో సూర్యుడు తన ప్రతాపం చూపిస్తే భారీ ఎండలతో, ఉక్కపోతతో, సాయంత్రం రాత్రి సమయాల్లో ఉరుములతో, మెరుపులతో, పిడుగులతో కూడిన వర్షాల రూపంలో వరుణుడు ఈ రోజు కూడా తన ప్రతాపాన్ని చూపించే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా ఏపీలోని ఉత్తర కోస్తా జిల్లాలు కానీ, మధ్య కోస్తా జిల్లాల్లో, దక్షిణ కోస్తా జిల్లాల్లో ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు, కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, ఏలూరు, పశ్చిమ కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ప్రకాశం, నెల్లూరు ఈ జిల్లాల్లో చాలా ప్రాంతాల్లో తీవ్రమైన ఉరుములతో, మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. ఎక్కువగా విజయవాడ వైపుగా, గుంటూరు వైపుగా, అలాగే ఉత్తరాంధ్ర వైపుగా ఈ రోజు కూడా పలు ప్రాంతాల్లో అతి తీవ్రమైన వర్షాలు పడే అవకాశం అయితే ఉంది. పడని చోట ఈ రోజు మిస్ అయినా రానున్న రోజుల్లో వర్షాలు అయితే ఉంటుంది. కాబట్టి ఈ రోజు కూడా ఎక్కడ వర్షం పడుతుందో అక్కడ ఉరుముల తీవ్రత, పిడుగుల తీవ్రత, వర్షాల తీవ్రత అధికంగా ఉంటుంది. తక్కువ సమయంలోనే తీవ్రమైన వర్షాల వల్ల లోతట్టు ప్రాంతాలు మునిగే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ప్రజలందరూ కూడా మీ బళ్ళు కానీ కార్లు కానీ ఎవరు కూడా బయట అయితే పెట్టుకోకండి. ఎక్కువగా పడిన చోట మాత్రం కంప్లీట్ గా లోతట్టు ప్రాంతాల్లో ఉండే బండ్లు కూడా కొట్టుకుపోయినా ఆశ్చర్యపోవాల్సిన పరిస్థితి అయితే లేదు. ఇది ఓవరాల్ గా ఏపీ యొక్క అప్డేట్. ఇక రాయలసీమ విషయానికి వస్తే రాయలసీమలో గత కొన్ని రోజులతో పోలిస్తే వర్షం అయితే తగ్గుముఖం పడుతుంది. కానీ అక్కడక్కడ అంటే ఈ రోజు కూడా మనం చూసుకుంటే అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యాయి. కర్నూలు జిల్లా కానీ, నంద్యాల కానీ, కడప కానీ, అలాగే తిరుపతి కానీ ఈ ప్రాంతాల్లో మనకి ఏదైతే ముఖ్యంగా కోస్తా ప్రాంతానికి అంటే మొన్నటి వరకు మనం చూసుకుంటే మనకి ఏదైతే కర్ణాటక, తమిళనాడుకి ఎక్కువగా ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు నమోదయ్యాయి. కానీ ఇక వచ్చే వచ్చే 3-4 రోజుల వరకు కూడా మనం చూసుకుంటే కోస్తాకి అంటే ఏపీలోని కోస్తా ప్రాంతానికి ఆనుకున్న చోట్ల కొంచెం అధికంగా ఉండటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజు కూడా అక్కడక్కడ ఎక్కువగా ఉమ్మడి కర్నూలు జిల్లా కానీ కడప జిల్లాలో ఎక్కువ చోట్ల వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ఉమ్మడి అనంతపురం, చిత్తూరు జిల్లాలో అక్కడక్కడ కొన్ని ప్రాంతాల్లో చెదురుముదురుగా చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో కూడా తూర్పు తెలంగాణ జిల్లాల్లో కానీ ఉత్తర తెలంగాణ జిల్లాలో వర్షాల పెరుగుదల మనం చూడబోతున్నాం. నిన్నటి నుంచి కూడా వరుణుడి బీభత్సం మొదలు పెట్టాడు. కాబట్టి ఉమ్మడి ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా, వరంగల్, కరీంనగర్, ఆదిలాబాద్ జిల్లాల్లో నిజామాబాద్ వైపుగా పలు ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు చూసే అవకాశం ఉంది. మెదక్తో పాటుగా హైదరాబాద్, రంగారెడ్డి, అలాగే మనం చూసుకుంటే ఏదైతే మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లాలో అక్కడక్కడ పలు ప్రాంతాల్లో ఎక్కడైతే వర్షం పడుతుందో కొంచెం తీవ్రమైన వర్షాలు నమోదయ్యే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఓవరాల్ గా వర్షాల యొక్క క్లియర్ కట్ అప్డేట్. ఇక చివరిలో మీ అందరికీ కూడా ప్రతి వీడియోలో చెప్తున్న విధంగానే మనకి 25వ తారీఖున తీవ్రమైన అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉంది. ఇది బలమైన వాయుగుండంగా మారబోతుంది. ఇది ఉత్తరాంధ్ర తీరం వైపుగా దూసుకొచ్చే అవకాశం ఉంది. దీని ప్రభావంతో 25వ తారీఖు నుంచి 28వ తారీఖు వరకు ఏపీ వ్యాప్తంగా చాలా ప్రాంతాల్లో, ముఖ్యంగా కోస్తాంధ్ర వ్యాప్తంగా అతి తీవ్రమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రంలోని చాలా ప్రాంతాల్లో 26వ తారీఖు నుంచి 29వ తారీఖు వరకు, అంటే కొంచెం ఒక రోజు లేటుగా వర్షాలు మొదలై ఒక రోజు ముందు ఒక రోజు లేటుగా వర్షాలు మొదలై ఇంకొక రోజు ఎక్స్ట్రాగా వర్షాలు తెలంగాణ రాష్ట్రంలో ఉంటాయి. కాబట్టి 26 నుంచి 29 వరకు ఈ వాయుగుండం ప్రభావంతో వర్షాలు అయితే ఉంటాయి. కాబట్టి అప్పటి వరకు కూడా ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు, సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు కామన్ 24 వరకు కూడా. కానీ 25 నుంచి కూడా మనకి కంప్లీట్గా చల్లటి వాతావరణంతో కూడిన నాన్ స్టాప్ రైన్స్ అయితే ఉంటాయి. కాబట్టి 24 వరకు ఒక ప్యాటర్న్ ఉంటుంది. అంటే ఉదయం మధ్యాహ్నం సమయంలో ఎండలు ఎక్కువగా, సాయంత్రం రాత్రి సమయంలో తీవ్రమైన వర్షాలు. కానీ 25వ తారీఖు నుంచి ఉదయమైనా మధ్యాహ్నమైనా సాయంత్రం అయినా రాత్రి అయినా కంప్లీట్గా నాన్ స్టాప్గా వరుణుడి ఆధీనంలోనే కంప్లీట్గా మనకి ఆకాశం ఉండే అవకాశం అయితే ఉంది. ఇది ఓవరాల్గా రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ తెలంగాణ రాష్ట్రాల్లో ఏ విధంగా ఈ రోజు వర్షాలు ఉండే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. రానున్న వాయుగుండం గురించి మళ్ళీ ఈ రోజు కూడా మీకు క్లియర్ కట్గా ఇప్పటికే గత ప్రతిరోజు కూడా నేను వీడియో చేస్తున్నాను. ఎందుకంటే మనం గత సెప్టెంబర్లో చూసాం వరదలు విజయవాడ, ఖమ్మం. కాబట్టి ఈ సంవత్సరం కూడా అలాంటి పరిస్థితి పలు ప్రాంతాల్లో చూసే అవకాశాలు ఈ వాయుగుండం ప్రభావంతో ఉంది. కాబట్టి ఎక్కువగా కోస్తా ప్రాంతాల్లో రానున్న రోజుల్లో పడబోయే ఈ వర్షాలకి తోడు వాయుగుండం తోడు అవబోతుంది. కాబట్టి మనకి కంప్లీట్గా కూడా చాలా చోట్ల వరదలు అయితే మనకి విజయవాడ, గుంటూరు కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, కాకినాడ, రాజమండ్రి, ఏలూరు ప్రాంతం కానీ, ఖమ్మం, నల్గొండ ప్రాంతం కానీ, హైదరాబాద్, మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, అలాగే విశాఖ ఈ ప్రాంతాల్లో చాలా, విజయనగరం ఈ ఏరియాలో చాలా చోట్ల వరదలు కూడా చూడటానికి అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు పడుతున్న వర్షాలకి ఆ వాయుగుండం కూడా జత అయిన తర్వాత మనకి కంప్లీట్గా కూడా చాలా ప్రాంతాల్లో సెప్టెంబర్ చివరి వారానికి వరదలు చూసే అవకాశం ఉంది. కాబట్టి మీకు ప్రాణ నష్టం, అలాగే ప్రజలందరికీ ఆస్తి నష్టం, పంట నష్టం తగ్గించడానికి నా వంతు ప్రయత్నంగా నేను ప్రతిరోజు గత వారం రోజులుగా ఆ వాయుగుండం గురించి మీకు అప్డేట్ ఇస్తున్నాను. ఈ రోజు కూడా మరొక వీడియోలో మీకు అప్డేట్ సమయం ఉంటే ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. అలాగే ఈ రోజు నుంచి కూడా మీ అందరికీ కూడా ఎక్కువగా నాకు సమయం లేని కారణంగా లైవ్లో అయితే ఎక్కువగా పెట్టట్లేదు. ఎక్కడ వర్షం పడుతుందో మరికొద్ది గంటల్లో నాకు ముందుగానే తెలుస్తుంది. కాబట్టి ఈ రోజు నుంచి కూడా మీ అందరికీ కూడా ముందుగా లైవ్లో ద్వారా హెచ్చరించే ప్రయత్నం అయితే తప్పకుండా చేయటం జరుగుతుంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి.